కారంచేడు మృతవీరులకి 40 ఏళ్ళు దగ్గర, రేపు 17తో 40 ఏళ్ళు అవుతుంది ఆ మారణహోమం జరిగి. ఆ సందర్భంగా భీమసేన వారు నిర్వహిస్తున్నటువంటి మహా కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ, ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు, పోరాట యోధులు వారందరికీ కూడా జై భీములు తెలియజేస్తూ, ఆ కారంచేడు ఉద్యమం మొత్తం యావత్ ప్రపంచాన్ని కదిలించింది. ముఖ్యంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అన్ని యూనివర్సిటీస్లో, ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ ఓ ప్రముఖ పాత్ర వహించి ముందుండి ఆ ఉద్యమకారులకి అండగా నిలిచి ఒకరోజు మెస్ ఛార్జీలను కూడా వదిలేసి ఆ ఉద్యమానికి వాళ్ళు విరాళం ఇచ్చినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఆ విధంగా ఆ రోజు ఆరుగురి మీద దాడి చేసి దాదాపు 7 కమ్మ గ్రామాలు కలిసి ఒకేసారి అకస్మాత్తుగా దాడి చేయడం, అకస్మాత్తుగా దాడి చేయకపోతే మాదిగపల్లిని ఎంతమంది కమ్మోళ్ళు ఉన్నా ఏమీ చేయలేని సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నారు ఏదో రోజు దాడి చేయాలని, కానీ వాళ్ళకి సాధ్యం కాలేదు. వాళ్ళు 7 కమ్మ గ్రామాలు కలిసి ఆ రోజు మరి మార్నింగ్ 6 గంటలకి దాడి చేయడం జరిగింది. అందులో 6 చనిపోవడం. ఆ ఉద్యమ నేపథ్యం ఈవేళ భారతదేశాన్ని, ప్రపంచానికి ఒక నాందిగా, ఈవేళ భారతదేశంలో ఒక ఉద్యమం, దళిత ఉద్యమం, బాబాసాహెబ్ ఆలోచన విధానం ఏ విధంగా ఈవేళ పరడవిలడానికి కారణమైనటువంటి కారంచేడు ఆ ఉద్యమం ఈవేళ ఎంతోమంది ఉద్యమకారుల్ని, విద్యార్థుల్ని, మరి రచయితల్ని, విప్లవకారుల్ని తయారు చేసినటువంటి కారంచేడు ఉద్యమాన్ని మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవడం అనేది మనకి తెలుసు. అందులో ఇక్కడ ఉద్యమకారులు మరి సీతా మహాలక్ష్మి గారు స్వయంగా మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారిని 600 మహిళల్ని తీసుకెళ్లి అబిడ్స్లో మరి ఎన్టీ రామారావు గారి గృహాన్ని నిర్బంధం చేసి మరి 28 పాయింట్లు, అంటే ఎస్ఆర్ శంకరన్న గారిని కూడా 29వ పాయింట్ కింద వాళ్ళు పెట్టి సంతకం పెట్టించి అక్కడున్న హక్కుల్ని మన అరెస్ట్ అయిన అందరినీ కూడా విడుదల చేసి దాన్ని పోరాటానికి నాంది పలికినటువంటి సీతామహాలక్ష్మి గారు ఉన్నారు. వారందరూ మాట్లాడతారు. మామూలుగా మమ్మల్ని మాట్లాడమని ఒక నిమిషం ఇచ్చారు. వారందరికీ మరొకసారి ఆ ఉద్యమకారులకి అలాగే మన అమరవీరులందరికీ కూడా మనకి స్ఫూర్తి వాళ్ళు, దుడ్డు రమేష్ కానీ, దుడ్డు వందనం కానీ, తేళ్ల ఆ వంశం కానీ వాళ్ళందరికీ మనకి స్ఫూర్తిగా, ఉద్యమానికి స్ఫూర్తిగా మనం ఈ భారతదేశ ఈ దళిత ఉద్యమానికి స్ఫూర్తిగా మనం గుర్తు చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న భీమసేన వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.